రహదారి భద్రతా నియమాలు ప్రతి ఒక్కరూ పాటించాలని anantapur జిల్లా ఎస్పీ జగదీష్ కోరారు. రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అనంతపురంలోని టవర్ క్లాక్ వద్ద ఫ్లాష్ మాబ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ జగదీష్తో పాటు విద్యార్థులు, పోలీస్ శాఖ అధికారులు హాజరయ్యారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, రహదారి భద్రతా నియమాలు పాటించాలని కోరారు. గత సంవత్సర కాలంలో దాదాపు రోడ్డు ప్రమాదాల్లో 300 మంది దాకా మరణించారని, 1000 మంది వరకు గాయాల పాలయ్యారని ఎస్పీ తెలిపారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ తన కోసం, తన కుటుంబం కోసం తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఆయన అన్నారు.
అతను మీదుగా వెళ్ళడంతో తలకి హెల్మెట్ లేకపోతే ఏం జరుగుతుందో నేను చెప్తాను రా. చెప్పడం కాదు, చూపిస్తాను.
జాగ్రత్త ఓ అక్క, జాగ్రత్త, రోడ్డు మీద జాగ్రత్త. జీవితం విలువైన బహుమానం, జాగ్రత్త.
అన్నీ ఒక హెల్మెట్ మీద ఆధారపడి ఉన్నాయి. హెల్మెట్ పెట్టుకో, హీరో అవ్వడానికి కాదు, తండ్రిగా, భర్తగా, కొడుకుగా బ్రతకడానికి హెల్మెట్ పెట్టుకో. మన పాదం సరిగా పడినా.
కోసం నీ ప్రాణం పెట్టొద్దు. పెట్టుకో అన్న మద్యం మత్తులో.
బాబు ప్రొక్లైమర్ వెనక్కి రావాలి.
నమస్తే అండి. సో మీకు తెలిసినట్టు జాన్ 1 నుంచి జాన్ 31 దాకా రోడ్ సేఫ్టీ మంత్ కింద అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. సో దాని భాగంగా గత 25-30 రోజుల నుంచి రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ప్రజల్లో రోడ్ సేఫ్టీ మరియు ఈ యాక్సిడెంట్స్ వల్ల, ప్రమాదాల వల్ల జరిగేటటువంటి నష్టం గురించి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి మండల పరిధిలో కూడా ఈ ప్రోగ్రామ్స్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు ఫ్లాష్ మాబ్స్ ద్వారా ప్రజల్లో ఈ రోడ్ సేఫ్టీ సంబంధించి యాక్సిడెంట్స్ రిలేటెడ్ అవగాహన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ ఫ్లాష్ మాబ్స్ డ్యాన్సెస్ మాత్రమే కాకుండా డ్యాన్సెస్, స్కిట్స్, స్ట్రీట్ ప్లేస్ ఇట్లాంటివి కూడా జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, లాస్ట్ 3 డేస్ బ్యాక్ మనం పెట్టుకున్న ఒక మీడియా బ్రీఫింగ్లో నేను చెప్పడం కూడా జరిగింది. లాస్ట్ 1 ఇయర్లో ఆల్మోస్ట్ 300 మెంబర్స్ ప్రాణాలు కోల్పోయారు అనంతపురం జిల్లాలో, అండ్ ఆల్మోస్ట్ 500 మెంబర్స్ ఇంజూర్ అవడం జరిగింది. గత 3 సంవత్సరాలు చూస్తే దాదాపు ఒక 1000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఏ కరోనాకి కూడా అన్ని ఫిగర్లు మించేటట్టు యాక్సిడెంట్స్ ఫిగర్స్ ఉన్నప్పటికీ కూడా అదే kind of negligence, rashlessness, over speed ఉండొచ్చు, ఓవర్ లోడింగ్ ఉండొచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము, మొబైల్ ఫోన్ చూస్తూ డ్రైవ్ చేయడము, ఇట్లాంటి చిన్న చిన్న నెగ్లిజెన్స్, ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క సెకండ్ ఆ 10 సెకండ్లు చేస్తూ ఉంటే ఆ నెగ్లిజెన్స్ వల్ల ఒక ప్రాణం కోల్పోతాము, ఒక కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది. సో దీనికి సంబంధించి అందరూ కూడా శ్రద్ధ వహించి రోడ్ సేఫ్టీ నామ్స్ ఏమున్నాయి, రూల్స్ ఏమున్నాయి, దాని అందరూ కూడా పాటించాలని, మా అందరి కుటుంబాలు సేఫ్గా ఉండాలని దాని గురించి మనమందరూ మా వంతు బాధ్యత అందరూ కూడా ఎఫర్ట్స్ పెట్టాలని కోరుకుంటున్నాను.